నాలుగో డివిజన్ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ.
సోదరీమణులకు, ఈ ప్రాంత నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం నలభై ఏడు లక్షల రూపాయలతో రోడ్లకు, నాలుగు రోడ్లకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గతంలో మొత్తం మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇరవై ఏడు డివిజన్లో ఎనిమిది కోట్ల ఎనభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా కొన్ని కొన్ని జరిగే అవకాశం ఉంది. ఇంకా కూడా ఏదైనా ప్రత్యేక పరిస్థితుల్లో అవసరమైతే ఆ నిధులు కూడా సమకూర్చడానికి మేము రెడీగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళలకు అత్యున్నత స్థానం కల్పించిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు. స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో యాభై శాతం రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత కూడా మన ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి. ఈరోజు మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ మహిళ ఆనం అరుణమ్మ గారు, మన నగర మేయర్ శ్రీమతి స్రవంతి గారు. రెండు పెద్ద పోస్టులు మన జిల్లాలో ఉంటే రెండు కూడా మహిళలకే ఇవ్వడం జరిగింది. కార్పొరేటర్లు తీసుకుంటే సగం మంది మహిళలే ఉన్నారు. ఇట్లా ప్రతి దగ్గర కూడా మహిళలకి సగభాగం ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈరోజు ఏ సంక్షేమ కార్యక్రమం అయినా కూడా మహిళల ఖాతాల్లోనే వేయడం కూడా జరుగుతూ ఉంది. దీన్ని బట్టి మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి, మహిళలకు మన ప్రభుత్వంలో ఎంత ప్రాధాన్యత ఉంది, ఎంత గౌరవం ఉంది అనేది మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా మన నియోజకవర్గంలో ఓటర్లలో మహిళల శాతం ఎక్కువగా ఉంది. దగ్గర దగ్గర ఏడు వేల మంది మహిళలు, పురుషుల కంటే ఎక్కువ మహిళలు మన నియోజకవర్గంలో ఉన్నారు. రేపు మా భవిష్యత్ అంతా కూడా మీ చేతుల్లోనే ఆధారపడి ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా అటు జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఆశీర్వదించాలని కూడా కోరుకుంటూ, ఈరోజు అనేక కార్యక్రమాలు మీ చేతుల మీదుగానే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మనం ఈ వ్యవస్థలు చూసినట్లయితే సచివాలయ వ్యవస్థ గతంలో ఉండేది కాదు. ఈ సచివాలయ వ్యవస్థ వల్ల మనకి దూర ప్రాంతాలు తిరిగే పని లేకుండా మీ మీ ప్రాంతంలో మీ సచివాలయాల్లో అన్ని పనులు కూడా జరిగే పరిస్థితి ఉంది. వాలంటీర్ల వ్యవస్థ వల్ల మీ అన్ని పరిస్థితులు కూడా తెలుసుకొని ప్రభుత్వానికి నివేదించడం కానీ, కార్యక్రమాలను మీకు అందించడం కానీ, ఎవరైనా పొరపాటున తప్పిపోయి ఉంటే సంక్షేమ పథకాల్లో వాళ్ళని చేర్చడం కానీ, ఇవన్నీ కూడా వాలంటరీ వ్యవస్థ వల్ల జరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎంతో మేలు జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువగా పేద మధ్యతరగతి వాళ్ళు చదువుకునే పాఠశాలలు, గతంలో గవర్నమెంట్ స్కూల్ పంపాలంటేనే భయం వేసే పరిస్థితి ఉండింది. ఈరోజు ఆ పాఠశాలలన్నీ కూడా చక్కగా తీర్చిదిద్ది వాళ్ళ అక్కడ ఉండే వసతులన్నీ కూడా పెంచి ఇంకా ఆ మహిళల ఖాతాల్లో అమ్మఒడి ద్వారా డబ్బులేసి పిల్లలకు కూడా మంచి డ్రెస్సులు, ట్యాబులు, ఇట్లా అనేక వసతులు కల్పించిన ప్రభుత్వం మన ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా అశాంతి అనేది లేకుండా, రౌడీజం అనేది లేకుండా ప్రశాంత వాతావరణంలో మనమందరం కూడా ప్రయాణించే పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ ఒకసారి ఆలోచించాలి. అరాచకత్వం కావాలన్నా, అభివృద్ధి కావాలన్నా, సంక్షేమం కావాలన్నా, మనకి అరాచకత్వం పోవాలన్నా మన ప్రభుత్వం తిరిగి రావాలని కూడా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా సోదరీమణులందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.